Hello everyone, I'm back with new concept. ఏంటో చూద్దామా? అనుకోకుండా, అనుకోకుండా, ఉద్దేశపూర్వకంగా, అసౌకర్యంగా, రుచికరంగా, చిరాకు తెప్పించేలా, అనాయింగ్లీ అంటాం కదా వాటిని, చిరాకు తెప్పించేలా, జాగ్రత్తగా, నిర్మోహమాటంగా, వింతగా, లోపల అంటాం కదా. ఈ వీటిని ఇంగ్లీష్ లో ఎలా చెప్తాం? How can you say in English? Now I will say in English. చూద్దామా? అనుకోకుండా అన్ఇంటెన్షనల్లీ, ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షనల్లీ, రుచికరంగా డెలిషియస్లీ, ఓకే, చిరాకు తెప్పించేలా అనాయింగ్లీ, అసౌకర్యంగా అన్కంఫర్టబుల్లీ, ఓకే, నెక్స్ట్ వింతగా వియర్డ్, జాగ్రత్తగా కాషియస్లీ, నిర్మోహమాటంగా బ్లాంటెంట్లీ, లోపల ఇన్వర్డ్లీ. చూసారు కదా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Have a next, keep watching. Thank you for watching.